ఈ ఏడాది మే ముప్పై నుంచి జరిగే వన్డే వరల్డ్ కప్కు ఇంగ్లాండ్ అండ్ వేల్స్ సంయుక్తంగా ఆతిథ్యమిస్తోన్న సంగతి తెలిసిందే. సాధారణంగా వరల్డ్ కప్ మ్యాచ్లంటే చాలు ఎక్కడ లేని క్రేజ్ ఉంటుంది. క్రికెట్ను ఓ మతంలా భావించే భారత్ లాంటి దేశాల్లో అయితే cricket మ్యాచ్ల గురించి చెప్పాల్సిన పని లేదు. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ వరల్డ్ కప్ జరుగుతున్నా భారత్ నుంచి cricket అభిమానులు పెద్ద ఎత్తున హాజరవుతుంటారు. అయితే ఈ ఏడాది జరిగే వరల్డ్ కప్ ఇంగ్లాండ్ వేదికగా జరుగుతుండటంతో మ్యాచ్లను ప్రత్యక్షంగా వీక్షించాలనుకునే అభిమానులు అక్కడికి వెళ్లేందుకు visa లు కావాలి. దీంతో వన్డే ప్రపంచ కప్ cricket మ్యాచ్లను ప్రత్యక్షంగా చూడాలనుకున్న వారు మార్చి మూడు నుంచే visa ల కోసం దరఖాస్తు చేసుకోవాలని uk visa అండ్ ఇమిగ్రేషన్ అధికారులు కోరారు. వీఎఫ్ఎస్ గ్లోబల్ సంస్థ సహకారంతో uk visa ఇమిగ్రేషన్ అధికారులు కొత్తగా ఆన్లైన్లో చెక్ అండ్ వెరిఫై సర్వీసును ప్రారంభించారు. uk వెళ్లే అభిమానులు తమ దరఖాస్తులతో పాటు ధ్రువపత్రాలను V S F global e scanning service ద్వారా స్మార్ట్ ఫోన్లో స్కాన్ చేసి అప్లోడ్ చేసుకోవచ్చు. దీంతో ఒరిజినల్ పత్రాలు లేకుండా కూడా కాన్సులేట్లో visa పొందొచ్చు. గతేడాది ఆరు పాయింట్ మూడు లక్షల మంది uk వెళ్లడానికి దరఖాస్తు చేసుకున్నారు. వన్డే వరల్డ్ కప్ నేపథ్యంలో వీరి సంఖ్య మరింతగా పెరిగే అవకాశం ఉండడంతో ఈ కొత్త ప్రక్రియకు uk ఇమిగ్రేషన్ అధికారులు శ్రీకారం చుట్టారు. ఈ ఏడాది మే ముప్పైన ప్రారంభమయ్యే ఈ వరల్డ్ కప్ జూలై పద్నాలుగున ముగియనుంది. ఈసారి వరల్డ్ కప్ను రౌండ్ రాబిన్ పద్ధతిలో నిర్వహిస్తున్నారు. మొత్తం పది జట్లు పాల్గొంటున్నాయి. ఎనిమిది జట్లు ర్యాంకింగ్స్ ద్వారా నేరుగా వరల్డ్ కప్కు అర్హత సాధించగా వెస్టిండీస్, అఫ్గానిస్థాన్ అర్హత టోర్నీ ద్వారా బెర్తులు సాధించాయి.